Hi friends, good evening. చూడండి, ఈరోజు వచ్చేసి నైట్ డిన్నర్కి వచ్చేసండి బెండకాయ ఫ్రై చేద్దాం చెప్పేసి చూడండి బెండకాయలు అయితే శుభ్రంగా కడుక్కున్నాను, ఆనియన్స్ కట్ చేసుకున్నాను. ఇక చూడండి ఆనియన్స్, ఇక ఇలాగా మనం ఎప్పుడు రౌండ్గా పొడవుగా కట్ చేసుకుంటాం కదా ఫ్రెండ్స్ బెండకాయలు, అలా కాకుండా ఇలా సన్నగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఫ్రైలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. చూడండి నేనైతే సన్న పీసెస్ అయితే కట్ చేశాను. చూడండి కట్ చేసుకుంటున్నానండి. ఇక చూడండి ఇలా సన్నగా తరుక్కొని ఫ్రై చేసుకుంటే టమాటా అయినా వేసుకోవచ్చు, ఫ్రై అయినా చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. ఒకసారి ఇలాగైతే ట్రై చేయండి. సన్నగా సన్నగా అనమాట, సన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇక చూడండి ఆనియన్స్ కట్ చేసుకున్నాను కదా, ఆనియన్స్ కట్ చేసుకున్నాను, బెండకాయలు కట్ చేసుకున్నాను అండి.
మమ్మీ బాగుంటది కదా?
ఓకే అండి, కర్రీ అయితే ప్రిపేర్ చేస్తానండి.
అమ్మ, ఈ కోట్ బాగుంటది కదా?
కర్రీ అయితే స్టార్ట్ చేస్తానండి. చూడండి ఆయిల్ అయితే పెట్టుకున్నాను కదా, ఆయిల్ అయితే పెట్టుకున్నాను. కర్రీకి స్టార్ట్ చేశాను, కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. ఇలా సన్నం కట్ చేసుకున్నాను కదా, తాలింపులు ఉన్నాయండి. తాలింపులు వేసుకుంటాను ముందు స్టార్ట్. తాలింపులు కరివేపాకు అవి వేసుకుంటానండి తాలింపుకి. చూడండి చూడండి తాలింపులు, కరివేపాకు, ఆనియన్స్, ఇంకొన్ని ఉన్నాయి ఆనియన్స్ ఇవన్నీ వేసుకోవాలండి. వేసుకొని వేయించుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ అనేవి త్వరగా మగ్గుతాయండి. సాల్ట్ అయితే వేస్తాను. చూడండి సాల్ట్ వేసుకోవాలి, తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటేనే త్వరగా ఆనియన్స్ అనేవి త్వరగా మగ్గుతాయండి. కొంచెం హైలో పెట్టేసుకుంటే, మంట హైలో పెట్టుకుంటాను, త్వరగా ఏగుతాయి. చూడండి తగినంత పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకొని బాగా వేయించుకోవాలి. గోల్డ్ కలర్ వస్తాయి కదా ఆనియన్స్ వచ్చినప్పుడు, అప్పుడు అవి బెండకాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. చూడండి బెండకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. బెండకాయ ముక్కలు సన్నంగా తరుక్కున్నాం కదా, బెండకాయ పీసెస్ అయితే ముక్కలు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. చూడండి ఇవన్నీ బాగా కలుపుకోవాలి. అంతా కలిసిపోయేటట్టు బాగా ఇవన్నీ కలిపేసుకొని సిమ్లో పెట్టుకుంటే మాడిపోకుండా మంచిగా మగ్గిద్దండి ఫ్రై.
చూడండి బెండకాయలు బాగా మగ్గిపోతున్నాయి కదండి. ఇవి పచ్చికాయ ఎప్పటికెప్పుడు తెచ్చిన ఫ్రెష్ కాయలు కదా, ఫ్రెష్ కాయల వల్ల కొంచెం జిగురు వచ్చిద్ది. జిగురు కర్రీ అయిపోతుంది, కర్రీ ప్రిపేర్ అయిపోయి ఫైనల్కి వచ్చినప్పుడు అయితే జిగురు అనేది ఉండదు. కొంచెం వేగేటప్పుడు అయితే జిగురులాగే ఉంటుందండి. చూడండి, అయినా అంత జిగురు ఏం లేదండి, నాకైతే కొంచెం లైట్గానే ఉంది, పర్వాలే బాగానే ఉంది, అంత జిగురు రావట్లేదు. ఇలా బాగా నూనె కొంచెం నూనె ఎక్కువగానే ఉండాలి అండి. ఇంకో చూడండి బాగా అయితే వేయించుకోవాలి, ఇంకా మగ్గిపోవాలండి. అసలుకి ఇంత చిన్నగా కట్ చేశాను కదా, పీసెస్ సన్నగా ఉన్నాయి కదా, అసలు ఇవి 5 మినిట్స్లో అయితే మగ్గిపోతాయండి. నూనెలోని మంటకి, ఇవి కింద ఉంది కదా గ్యాస్ మంటకి, ఈ వేడి నూనెకి అసలుకి 5 మినిట్స్లో అయితే కర్రీ మగ్గిపోద్దండి. కొంచెం పొడవుగా కొంచెం లావుగా అయితే కోస్తాం కదండి, నేను అలాగే కోసేదాన్ని. ఇక ఇది 2 టైమ్స్ అనమాట అండి. మొన్న ఒకసారి బెండకాయ టమాటా కర్రీ ఇట్లా సన్నగా కట్ చేసి చేశాను, ఇక అది బాగుంది అనిపించింది నాకు. ఇక అలాగే ఇవాళ కూడా బెండకాయ ఫ్రై కోసం వచ్చేసి చూడండి సన్నగా కట్ చేసుకున్నాను. ఇక చూడండి అండి, అసలు మగ్గిపోయింది కదా, దగ్గరకు వచ్చేసింది కర్రీ మాత్రం, ఫ్రై మాత్రం దగ్గరకు వచ్చేసింది. చూడండి చూడండి అంత దగ్గరకు వచ్చేసిందో, మగ్గిపోయింది కదా. అసలు జిగురు అనేది లేదు, కర్రీకి జిగురు అనేది లేదు. మంచిగా పొడి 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 ఆడిపోతుంది కర్రీ. దొండకాయ ఫ్రై చేస్తాం కదా, సన్నగా తరిగేసి దొండకాయ ఫ్రై చేస్తాం కదా, దగ్గరకు చూడండి, దగ్గరకు చూడండి ఎలా ఉందో. దొండకాయ ఫ్రై చేస్తాం కదా మనం, దొండకాయ ఫ్రై చేస్తే దొండకాయ ముక్కలు ఎలా ఉంటాయి, చిన్న చిన్న పీసెస్ అలా ఉందండి. బెండకాయ ఫ్రై మాత్రం చాలా కలర్ఫుల్గా యమ్మీగా అయితే ఉందండి. కారం వేసుకుంటానండి, వెల్లుల్లి దంచేసుకుంటాను. చూడండి వెల్లుల్లి, ఇగో వెల్లుల్లి కారం ఈ రెండు దంచేసుకొని ఇది వేసుకుంటే ఎంత బాగుంటుందండి బెండకాయ ఫ్రైలోని. వెల్లుల్లి కారం దంచేసుకుంటే చాలా బాగుంటుంది కర్రీ వచ్చేసి. చూడండి తగినంత కారం వేసుకుంటాను. ఇగో చూడండి వెల్లుల్లి కారం రెండు దంచేసుకున్నానండి. ఇది వేసుకుంటే కర్రీ చాలా బాగుంటుందండి. ఒకప్పుడు మా అమ్మమ్మ అయితే ఇలానే చేసేదండి. ఆలు ఫ్రై ఉంటుంది కదా, ఆలుని ఉడకబెట్టి కర్రీ ఇలా చేసేది. దాంట్లో కూడా వెల్లుల్లి దంచి కారం వెల్లుల్లి దంచేసేది. ఇంకా బెండకాయలోనే అలాగే వేసేది. అసలు చాలా టేస్ట్ ఉండేదండి. ఇగో చూడండి ఇలా దంచేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇగో చూడండి, ఇగో చూడండి అండి, మంచి స్మెల్ అయితే వస్తుంది. కర్రీ కూడా పొడి పొడిగా చాలా బాగుందండి. యమ్మీగా కలర్ఫుల్గా అయితే సూపర్గా ఉందండి. చూడండి. ఓకే అండి, కర్రీ చూడండి అమ్మ ఎంత టేస్టీగా ఎంత కలర్ఫుల్గా. ఇప్పుడు చూస్తుంటేనే ఫాస్ట్గా పెట్టేసుకొని తినాలనిపిస్తుంది అండి అన్నం. ఓకే అండి, మన నైట్కి వచ్చేసి డిన్నర్కి వచ్చేసి ఇక బెండకాయ ఫ్రై అండి. సేమ్ దొండకాయ ఫ్రై లాగే ఉందండి. ఇలా ట్రై చేయండి ఒకసారి, మీరు ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అండి. ఓకే అండి.